శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ఆరో సర్గమునందు మాల్యవంతాది రాక్షసులను సంహరించుట కొరకు పరమేశ్వరుని ప్రేరణచే దేవతలు శ్రీ మహావిష్ణువును శరణు వేడుట, శ్రీహరి వారికి అభయమిచ్చుట, రాక్షసులు దేవతలపై దండెత్తుట, శ్రీమన్నారాయణుడు దేవతలకు తోడ్పడుట కొరకు సర్వసన్నద్ధుడై ఏతించుట గురించి వివరింపబడినది. ఆ మాల్యవంతాది రాక్షసులచే చావు దెబ్బలకు గురి అగుచున్న దేవతలు తపస్సంపన్నులైన ఋషులు గడగడా వణికిపోవచ్చు దేవదేవుడైన పరమశివుని శరణుచొచ్చిరి. ఆ పరమేశ్వరుడు సృష్టి స్థితి లయకారకుడు, జనన మరణ చక్రమునకు అతీతుడు, అవ్యక్త స్వరూపుడు, సర్వలోకములకును ఆధారమైన వాడు, జగద్గురువు, సర్వజీవకోటికిని ఆరాధ్యుడు, మన్మధుని జయించినవాడు, త్రిపురాసులను సంహరించి వారి పురములను రూపుమాపినవాడు. అట్టి త్రిలోచనను చేరి దేవతలెల్లరనూ అంజలి ఘటించి భయపడుచు గద్గద స్వరములతో ఆ కైలాసనాథునకు ఇట్లు విన్నవించుకొనిరి. మహాదేవ, సర్వలోకేశ్వర, సుకేశపుత్రులైన మాల్యవంతుడు, సుమాలి, మాలి అను నిశాచరులు బ్రహ్మదేవుని వల్ల లభించిన వరముల కారణముగా మిగుల గర్వితులై శత్రు సంహార దక్షులై ప్రజలను ఎంతయో బాధించుచున్నారు. మునులు దేవతలను పితృదేవతలను తమ ఆశ్రమంలో ఆరాధించుచుండిరి. అందువలన దేవతలకు అవి ఆశ్రయస్థానములు. అంతేకాక అవి అతిథులకును పశుపక్షాదులకును ఆశ్రయ భూములు. ఆ రాక్షసులు వాటిని ధ్వంసం చేయుచుండుట వలన అవి నేడు నివాసయోగ్యములు కాకుండా పోయినవి. పైగా ఆ రాక్షసులు దేవతలను అందరినీ పారద్రోలి స్వర్గంలో నివసించుచు హాయిగా సుఖములను అనుభవించుచున్నారు. శంకర, మాల్యవంతుడు, సుమాలి, మాలి అను ఆ రక్కసులు యుద్ధోన్మత్తులై నేనే విష్ణువును, రుద్రుడను, బ్రహ్మను, దేవేంద్రుడను, యముడను, వరుణుడును, సూర్యుడును, చంద్రుడును అని ప్రగల్భంలో పలుకుచున్నారు. పైగా వారు వారి అనుయాయులను మమ్ములనందరినీ తీవ్రంగా బాధించుచున్నారు. అందువలన స్వామి, భయగ్రస్తులమై ఉన్న మాకు అభయం మిమ్ము. భీకరమైన రూపమును దాల్చి ఆ దేవల కంటకులను రూపుమాపుము.
దేవతలు అందరూ ఇట్లు ప్రార్థింపగా జటాచూటధారి అయిన ఆ పరమశివుడు సుకేశునిపై అభిమానము కలిగి ఉన్నందున ఆ దేవగణములతో ఇట్లు పలికెను. దేవతలారా, నేను ఆ అసురులను చంపను, వారు నాకు అవధ్యులు. కానీ దానికి తగిన ఉపాయమును వారిని చంపెడి వారిని గూర్చిను తెలిపెదను. మహర్షులారా, ఇప్పటి ఈ ప్రయత్నమును విడవక శ్రీ మహావిష్ణువు కడకు వెళ్ళి ఆయన్ను శరణుచొచ్చుడు. ఆ రాక్షసులను హతమార్చుటకు ఆయనయే సమర్థుడు. నిశాచరుల భయముతో వణికిపోవుచున్న ఆ దేవతలు ఋషులు మహేశ్వరునకు జేజేలు పలికిన పిమ్మట విష్ణువు సమీపమునకు చేరిరి. అనంతరము వారు శంఖచక్రధారి అయిన ఆ దేవదేవునకు ప్రణమిల్లి స్తుతించిరి. తదుపరి వారు తొత్రుతపడుచు సుకేశ తనయులను గూర్చి ఆ స్వామితో ఇట్లు మొరపెట్టుకొనిరి. ప్రభు, త్రేతాగ్నుల వలె జ్వలించుచున్న సుకేశుని కుమారులు వర్గర్వితులై మా స్థానములను ఆక్రమించుకొనిరి. త్రికూట పర్వతముపై గల లంకానగరము వారి నివాసము. ఆ నిశాచరులు మమ్మల్ని అందరినీ తీవ్రంగా బాధించుచున్నారు. మధుసూదన, మా మేలుగోరి నీవు వారిని చంపుము. సురేశ్వర, అందులకై నిన్ను శరణు చొచ్చితిమి. ఇక మాకు నీవే దిక్కు. నీ సుదర్శన చక్రముతో వారి శిరములను తునుమాడి వారిని మృత్యుముఖమునకు చేర్చుము. భయగ్రస్తులమై ఉన్న మాకు అభయమిమ్ము. మమ్ము రక్షించుటకు నీవు తప్ప మరి ఎవ్వరునూ లేరు. మదోన్మత్తులై దుష్టులైన ఆ రాక్షసులను వారి అనుచరులను రణరంగమున బలి ఇచ్చి భాస్కరుడు మంచును వలె మా భయమును తొలగింపుము. శత్రు భయంకరుడు దేవదేవుడు అయిన జనార్దనుడు దేవతల ప్రార్థనను ఆలకించి వారికి అభయమిచ్చి ఇట్లు పలికెను. దేవతలారా, ఈశ్వరునిచే వరములను పొంది గర్వించియున్న రాక్షసుడగు సుకేశుని నేను ఎరుగుదును. అంతేకాదు, అతని కుమారులను కూడా నేను ఎరుగుదును. వారిలో మాల్యవంతుడు జ్యేష్ఠుడు. వెంటనే నేను విజృంభించి హద్దులు మీరియున్న ఆ రాక్షస సాధములను పూర్తిగా రూపుమాపెదను. ఇక మీరు నిర్భయముగా నుండుడు.
ప్రభావాన్వితుడైన విష్ణువు ఇట్లు అభయవచనమును పలికిన పిమ్మట ఆ దేవతలు ఋషులు అందరును మిగుల సంతోషముతో జనార్దుని ప్రశంసించుచు తమ తమ స్థానములకు వెళ్ళిరి. నిశాచరుడైన మాల్యవంతుడు దేవతల ప్రయత్నములను గూర్చి విని వీరులైన తన ఇరువురు సోదరులతో ఇట్లు పలికెను. సోదరులారా, దేవతలు ఋషులు కలిసి శంకరుని కడకు వెళ్ళి మన సంహారమును కోరుకొనుచు ఆయనతో ఇట్లు విన్నవించుకొనిరట. దేవా, భయంకరాకారులైన సుకేశతనయులు వరలాభములచే కన్ను మీను గానక గర్వోన్మత్తులై అనుక్షణము మమ్మల్ని బాధించుచున్నారు. పరమేశ్వర, రాక్షసులచే పరాభూతములైన మేము ఆ దుర్మార్గములకు భయపడి మా ఆవాసముల్లో నివసింపలేకున్నాము. కనుక దుష్టులను భస్మమునచుట్లో మేటి అయిన త్రిలోచన, మా హితము కొరకై నీవు వారిని జయింపుము. నీ హూంకారముతో వారిని దహించి వేయుము. దేవతల విన్నపమును ఆలకించిన ఆ పరమేశ్వరుడు అసమ్మతి సూచకముగా తలయూపుచు చేతులను త్రిప్పుచు వారితో ఇట్లనెనట. దేవతలారా, రణరంగమున సుకేశతనయులు నాకు అవధ్యులు. వారిని చంపగల వారిని గూర్చియు దానికి తగిన ఉపాయమును గురించియు మీకు తెలిపెదను. ఆ రాక్షసులను వధింపగలవాడు శ్రీమన్నానా శ్రీమన్నారాయణుడు మాత్రమే. ఆయన ధరించెడి చక్రము, గద తిరుగులేని దివ్యాయుధములు. ఆ పీతాంబరధారి శత్రువులను చీల్చి చండాడుట్లో మేటి. అతడు మహావీరుడు. కావున మీరు ఆ శ్రీహరిని శరణుచొచ్చుడు. అంతటా ఆ దేవతలు శంకరు నుండి తగిన ఉపాయమును ఎరింగి ఎరించి ఆ స్వామికి జేజేలు కొట్టిరి. వెంటనే వారు వైకుంఠమును చేరి శ్రీహరికి విషయములను అన్నిటినీ వివరించిరి. అంతట నారాయణుడు, సురులారా, నేను ఆ రాక్షసులను హతమార్చెదను, మీరు ఇంకా దిగులు మానివేయుడు అని పలికి ఇంద్రాది దేవతలకు అభయం ఇచ్చినట. ఈ విధంగా ఆ నానా నారాయణుడు భయముతో కంపించిపోవచ్చున్న దేవతలతో నేను ఆ రాక్షసులను చంపి తీరెదను అనుచు ప్రతిజ్ఞ చేసినట. సోదరులారా, ఇప్పుడు ఇంకా మన కర్తవ్యమును గూర్చి ఆలోచింపుడు అని పలికిన పిమ్మట మాల్యవంతుడు తన తమ్ములతో ఇంకనూ ఇట్లనెను.
అనుజులారా, ఆ శ్రీహరి చేతిలో హిరణ్యకశిపుడు తదితర రాక్షసులను మడిసినారు. ఇంకనూ ఆ ప్రభువుతో నముచి, కాలనేమి, మహావీరుడైన సంహ్రాదుడు, మిగుల మాయావి అయిన రాధేయుడు, ధార్మికుడైన లోకపాలుడు, యమలార్జునులు, హార్దిక్యుడు, శుంభుడు, నిశుంభుకుడు, మిక్కిలి శక్తివంతులు, బలశాలులు అయిన అసురులు, దానవులు మొదలగు వారు యుద్ధమనర్చిరి. కానీ వారిలో ఎవ్వరునూ విజేతలైనట్లు వినియుండలేదు. వారందరూ వందల కొలది యజ్ఞములను వనర్చిరి. బహుమాయావులు, వివిధములగు శస్త్రవిద్యల్లో ప్రవీణులు, శత్రు భయంకరులు. అట్టివారు సైతము ఆ శ్రీహరి చేతిలో వందల వేల కొలదిగా నిహితులైరి. ఈ విషయమును దృష్టిలో ఉంచుకొని మన అందరికీ శ్రేయస్కరమైన ఉపాయమును గూర్చి ఆలోచింపుడు. అంతటా సుమాలి, మాలి అను వారు తమ అన్నయ్యగు మాల్యవంతుని పలుకులను విని పుబ్బ, Uttara నక్షత్రముల అధిదేవతలు ఇంద్రునితో వలె అతనితో ఇట్లనెను: మనము వేదములను అభ్యసించితిమి, దానధర్మమును వనర్చితిమి, యజ్ఞములను ఆచరించితిమి, ఐశ్వర్యములను అనుభవించితిమి, రాజ్యమును పాలించితిమి, అనారోగ్యమునకు తావులేని ఆయురార్థమును పొందితిమి, చక్కని ధర్మ మార్గమును స్థాపించితిమి. ఏమాత్రము క్షోభింపచేయరాని దేవతల నుండి సముద్రమున శస్త్రములతో ప్రవేశించి సాటిలేని శత్రువులను జయించితిమి. అందువలన మనకు మృత్యుభయము ఎంతమాత్రమునూ లేదు. యముడు, ఇంద్రుడు, రుద్రుడు, కడకు నారాయణుడు మొదలగు వారందరూ మన ముందు నిలబడ నిలబడుటకును సర్వదా భయపడుదురు. అన్న రాక్షసరాజా, మనపై విష్ణువునకు ద్వేషము ఉండుటకు గల కారణము కనబడదు. దేవతల వలననే కదా మనపై శ్రీహరికి ద్వేషభావము కలిగినది. ఇప్పుడు మన ఎడ నిజముగా విరోధభావము పూనియున్నది దేవతలు మాత్రమే. కావున మనమందరము సర్వసైన్య సన్నద్ధులమై దండెత్తి దేవతలనే చంపివేయుదుము. ఈ విధముగా ఆలోచించి బలశాలులైన మాల్యవంతుడు, సుమాలి, మాలి అనువారు సమస్త సైన్యములతో సన్నద్ధులై దేవతలపై యుద్ధమును ప్రకటించిరి. పిమ్మట ఆ రాక్షసులు అందరును రణావేశముతో జంబ, వృత్ర, బలాశారుల వలె యుద్ధమునకు బయలుదేరిరి. raama, సుదీర్ఘముగా ఆలోచించిన పిమ్మట వివిధ రీతుల్లో యుద్ధమునకు సర్వసన్నద్ధులై బయలుదేరిన రాక్షసులందరూ మహాకాయులు, మిగుల బలశాలులు.
దేవతలకు శత్రువులు బలగర్వితులు అయిన రాక్షస యోధులెల్లరూ లంకను వీడి రథములు, మదపుట ఏనుగులు, ఏనుగుల వలె బలిష్టములైన అశ్వములు, గాడిదలు, వృషభములు, ఒంటెలు, మొసళ్ళు, సర్పములు, పెద్ద చేపలు, తాబేళ్లు, మీనములు, గరుడునితో సమానమగు పక్షులు, సింహములు, పెద్ద పులులు, వరాహములు, సవరపు ముఖములు, చమరీ మృగములు మొదలగు వాహనములెక్కి యుద్ధమునకై దేవలోకమునకు బయలుదేరిరి. అంతటా లంకలో నివసించుచున్న ప్రాణులన్నీయును అచట సంభవించిన విపరీత సంఘటనలకు భీతిల్లి చింతాక్రాంతములైనవి. వెంటనే రాక్షసులు వందల వేల కొలదిగా ఉన్న రథములనెక్కి పూనికతో దేవలోకమునకు బయలుదేరిరి. తదనంతరము దేవతలు కూడా ఆ రాక్షసుల వలనే బ్రతుకుజీవుడా అని పారిపోయిరి. ఆ సమయమున కాలపురుషుని ప్రేరణతో భూతలంపైనను అంతరిక్షమునందును భయంకరమైన అపశకునములు పొడసూపినవి. అవి రాక్షసుల వినాశనమును సూచించుచున్నవి. మేఘములు ఎముకలను వేడి రక్తమును వర్షించినవి. సముద్రములు చెలికట్టలను దాటి విజృంభించినవి. పర్వతములు చలించినవి. మేఘముల ఉరుముల వలె భయంకర ధ్వనులను గావించుచు ప్రాణులు వికటాట్టహాసములు చేసినవి. భీకరమైన ఆకారములు గల ఆడునక్కలు చీత్కరించుచు దారుణముగా కూసినవి. ఆకాశమునందలి ప్రాణులు క్రమముగా పడిపోసాగినవి. పెద్ద గ్రద్దల గుంపులు నోళ్ళ నుండి జ్వాలలను వెల్లగ్రక్కుచు రాక్షసుల గణముల పైభాగమున మృత్యువు వలె తిరుగాడసాగెను. పావురములు, చిలుకలు, గోరువంకలు వేగముగా తిరుగసాగినవి. కాకులు కఠోరముగాను, పిల్లులు భయంకరముగాను అరవసాగినవి. ఏనుగులు మొదలగు జంతువులు ఆర్తనాదములు చేయసాగినవి. బలగర్వితులైయున్నందున ఆ రాక్షసులు ఆ అపశకునములను లెక్కసేయక మృత్యుపాశ వశుల వశులై ఏమాత్రమూ జంకక ముందుకు సాగిరి. మిగుల బలశాలులైన మాల్యవంతుడు, సుమాలి, మాలి అనువారు క్రతువుల్లో అగ్నుల వలె తేజరిల్లుచు రాక్షస యోధులకు ముందు భాగమున సాగిపోవుచుండిరి. దేవతలు బ్రహ్మదేవుని వలె ఆ రాక్షసులందరూ మాల్యవంత పర్వతము వలె సుస్థిరుడైన తమ నాయకుడగు మాల్యవంతుని ఆశ్రయించి ఉండిరి. రాక్షస శ్రేష్ఠుల యొక్క బలములు ప్రళయకాల మేఘముల వలె గర్జించుచు మాలి యొక్క పర్యవేక్షణలో జయేచ్ఛతో దేవలోకమునకు చేరిరి.
అంతటా జగత్ప్రభుడైన శ్రీమన్నారాయణుడు దేవదూతల ద్వారా రాక్షసుల యుద్ధ ప్రయత్న విజృంభణను గూర్చి ఎరింగి వారితో పోరు సల్పునకు నిశ్చయించుకొనెను. పిమ్మట గరుడవాహనుడైన ఆ ప్రభువు ఆయుధములను తూరీనమును చేబూనెను. వేల కొలది సూర్యకాంతులతో సమముగా వెలుగొందుచున్న దివ్యమైన కవచమును ధరించెను. ఆయన ధరించిన స్వచ్ఛమైన అమ్ముల పొదల్లో శరములు నిండియుండెను. ఆ కమలాక్షుని ఖడ్గము కటిసూత్రము కాంతులీనుచుండెను. పాంచజన్య శంఖము, సుదర్శన చక్రము, కౌమోదకి గద, శార్ఙ్గధనస్సు, నందకమను ఖడ్గము అను దివ్యాయుధములు ఆయన్ను చేరెను. పర్వత ప్రమాణ దేహుడు, బలమైన రెక్కలు గలవాడు అయిన వైనతేయునిపై ఆసీనుడై ఆ స్వామి రాక్షస సంహారమునకై మిగుల వేగముగా బయలుదేరెను. శ్యామవర్ణ శోభితుడు, పీతాంబరధారి అయిన శ్రీహరి గరుత్మంతునిపై అధిష్ఠించి ఉన్నప్పుడు మేరుగిరి శిఖరం పై భాగమున విద్యుత్కాంతులతో విలసిల్లుచున్న మేఘము వలె విరాజిల్లెను. అసుర సైన్యములకు శత్రువు, శంఖచక్రములను, గదాఖడ్గములను, ధనుస్సును కలిగి ఉన్నవాడు అయిన ఆ నారాయణుడు సిద్ధులు, దేవతలు, ఋషులు, నాగులు, గంధర్వులు, యక్షులు తనను స్తుతించుచుండగా రాక్షసులను సమీపించెను. గరుత్మంతుని యొక్క రెక్కల యొక్క గాలుల తాకిడికి తట్టుకొనలేక ఆ రాక్షసరాజు యొక్క సైన్యములు క్షోభకు గురి అయ్యెను. ధ్వజపతాకములు ఎగిరిపోవుచుండెను. అస్త్రములన్నీయును చెల్లాచెదురై పోవుచుండెను. అప్పుడు ఆ సైన్యమంతయును కదులుచున్న రాళ్ళు గల నీలగిరి వలె చలించిపోవుచుండెను. ఆ రాక్షసుల యొక్క శరములు రక్తమాంసముల మరకలు కలిగి ఉండెను. అవి అన్నీయును ప్రళయకాలాగ్నుల వలె మిరుమిట్లు గొలుపుచుండెను. అట్టి వేల కొలది శ్రేష్టమైన ఆయుధములతో ఆ నిశాచరులు శ్రీహరిని చుట్టుముట్టి ఆయన్ను దెబ్బతీయసాగిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు ఆరో సర్గము సమాప్తము.